అందరికీ నమస్కారం. అన్నంలోకే కాకుండా టిఫిన్స్ అన్నింటిలో కూడా ఉపయోగపడే శెనిక్కాయపప్పులపచ్చడి నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇది నాకు మొదటిసారి మా ఫ్రెండ్ ఆయేషా చెప్పింది. మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టం.
శెనిక్కాయపప్పులపచ్చడి చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు వేరుశెనగుళ్ళు, అట్లాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు రెండు చెరిసగం తీసుకుంటే చట్నీ వాసన కలరు చాలా బాగుంటుంది. అట్లాగే రెండు టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, సరిపోను ఉప్పు, వేయించుకోవడానికి నూనె, ఇంకా తాలింపు పెట్టుకోవడానికి సరిపడా నూనె, అంటే దాదాపుగా రెండు మూడు స్పూన్లు సరిపోతుందండి. మనం దీంతో ఇప్పుడు ఈ శనక్కాయ పప్పుల చట్నీ చేసుకున్నాము. మనకి కొంచెం స్పైసీగానే చేసుకుంటామండి, అందుకని ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకున్నాం. ఇవి చక్కగా దోరగా వేగిన తర్వాత తీసేసుకున్నామండి. శనగగుళ్ళు కూడా వేసి దోరగా వేయించుకున్నాం. ఇంట్లోనే రెండు మూడు వెల్లుల్లి గబ్బాలు కూడా వేసుకున్నాము. ఎందుకంటే పచ్చి వేసుకుంటే కొంచెం వాసన ఘాటుగా ఉంటుంది. ఆ ఘాటు తగ్గటానికి ఎప్పుడు కూడా రోటి పచ్చడిలో మనం ఇట్లా వేసుకుంటే బెటర్గా ఉంటుందండి. పోయినట్టే తీసేసుకుని టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకున్నాము. ఇలా మనకి పూర్తిగా మగ్గాల్సిన పని లేదండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వేరుశనగ గుళ్ళు, ఈ మిరపకాయలు సరిపడా ఉప్పు వేసుకుని మనం మెత్తగా రుబ్బుకుందాము. మిక్సీలో వేసుకున్నా సరేనండి, కాకపోతే మెత్తగా వేసుకోండి. చాలా తొందరగానే నలిగిపోతుందండి. దీంట్లోనే మనం టమాటా ముక్కలు, సరిపడా ఉప్పు వేసుకుందాం.
టమాటాలో ఉండే తడి సరిపోతుంది. లేదు మీకు మరీ గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా నీళ్లు చల్లుకోండి. ఇంకా పులుపు ఇష్టపడే వాళ్ళు కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం తీసేసి తాలింపు చేసుకోవచ్చు. తాలింపుకు సరిపోను మనం నూనె వేసుకుందాం. ఉల్లిగబ్బాలు, అట్లానే ఎండుమిరపకాయ, కొంచెం శనగపప్పు, మినపప్పు, కొద్దిగా ఆవాలు, అలా కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి తాలింపు ఎర్రగా వేయించుకున్నాము. బాగా ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని దోరగా వేయించుకున్నాము. ఉల్లిపాయ మరీ సన్నగా కోయకూడదండి, దీనికి కొద్దిగా లావుగానే ఉంటే బాగుంటుంది. పూర్తిగా వేగకూడదండి, ఇట్లా కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది, ఇలానే బాగుంటుంది. ఇంకా మనం దించేసి పచ్చట్లో వేసేసుకున్నాము. ఈ తాలింపు కొద్దిగా చల్లారిన తర్వాత పచ్చడి కూడా వేసేసుకున్నాము.
ఇదేనండి శెనిక్కాయపప్పులపచ్చడి.